ఘనంగా సావిత్రిబాయి పూలే జన్మదిన వేడుకలు శ్రీకాళహస్తి శ్రీకాళహస్తిలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సావిత్రిబాయి పూలే జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి జిల్లా ఉప విద్యాశాఖ అధికారి ఇందిరాదేవి పాల్గొన్నారు. భారతదేశ తొలి మహిళా ఉద్యోగిని శ్రీమతి సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా ఏర్పేడు మండలంలోని కేవీ అనురాధ, రాజేశ్వరి, ఉషారాణి ఉత్తమ మహిళా ఉపాధ్యాయులుగా ఎంచుకొని వారికి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును ఉప విద్యాశాఖ అధికారి ఇందిరాదేవి చేతుల మీదుగా మహిళా ఉపాధ్యాయులకు అందజేశారు. ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ జిల్లా స్థాయి నాయకులు మరియు ఏర్పేడు మండల నాయకులు పాల్గొన్నారు.
మేడం గారు రాజేశ్వరి గారు ఏర్పేడు మండలం లేరండి మేడం గారు ఏర్పేడు మండలం అనురాధ మేడం గారు నెక్స్ట్. రష్ ఎక్కువ కాదు, ఫైన్ మీకే ఉంటుంది మళ్ళీ. నెక్స్ట్ తొట్టంబేడు మండలం సికే శైలజ గారు.